ఇది కార్ల్ మార్క్స్ కాలనీ.
మా దగ్గర కృష్ణకాలనీ ఫీడర్ ఉంటుంది సార్. దాని కింద కార్మర్స్ కాలనీ, ఇంకా వేరే.
అదేనే, దాని కింద ఏమొస్తాయి? ఈ రోజు చేసింది.
ఈ రోజు. 7 నుంచి 10.
నువ్వు చెట్లను నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు మీరు?
సార్, మేము ఆపరేటర్ సార్. అది లైన్ మెన్ వాళ్ళు తీసుకుంటే మేము ఎల్సీలు ఇస్తాం సార్. లైన్ మీద ఎల్సీ.
కాదబ్బా, 7 గంటల నుంచి నువ్వు 3.5 గంటలు కొట్టిండ్రు చెట్లు.
4.5 గంటలు.
4.5 గంటలు. ఈ 4.5 గంటల టైం పట్టిందని కాడ ఉత్తగానే కట్ చేసిండ్రా?
మేము ఏంటంటే ఇక్కడ ఆపరేటర్ సార్, వాళ్ళు లైన్ మెన్.
నాకు తెలుసా, నేనేమంటున్నా, కారణం ఏంది?
కారణం ఇది ఎక్కడ రాసింది?
ఇప్పుడు ఈడ రాసిన చెట్లు నరికిండ్రు అని రాసిండ్రు.
ఈ కటింగ్ సార్.
4.5 గంటలు ఎందుకు పట్టింది? ఇది నోట్ చేసుకోవా బాబు. అరే చేను,
ఇది ఒక 5
చెట్లు నరికినామని 4.5 గంటలు. ఈరోజు ఏదైతే కృష్ణా కాలనీ ఫీడర్, దాని కింద కారల్ మార్క్స్ కాలనీ కానీ, అదేవిధంగా జవహర్ కాలనీ కానీ, అదేవిధంగా యాదవ కాలనీ, టీటీ క్వార్టర్స్, ఇంకా ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఏదైతే చిరు వ్యాపారులు కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ కేంద్రంలో ఏదైతే వ్యాపారం చేసుకునేటోళ్ళు ఇండ్లలో ఏదైతే ఎండ వేడి 40 డిగ్రీల ఎండతో ఈరోజు సతమతమవుతుంటే 4.5 గంటలు పవర్ కట్ అయింది. దీని మీద ముఖ్యమంత్రికి, సీఎండికి, వరుణ్ రెడ్డికి మేము లెటర్ రాస్తాం. సంబంధించినటువంటి ఏఈడి మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నా. అంటే ఏదన్నా గాడి ద్వారం వచ్చి వర్షాలు పడి పోల్లు ఇరిగితే రీజన్ రాయాలి. రాసి అవన్నీ రెటిఫై చేయడానికి కొన్ని గంటలు పడుతుంది. కానీ చెట్లు కొట్టడానికి ఇలా లాగ్ బుక్లో ఏం రాసిండ్రంటే ట్రీ కటింగ్ కొరకు 4.5 గంటలు పవర్ కట్ అని క్లియర్ గా రాయడం జరిగింది. దాన్ని వీడియో కూడా మీరు కూడా తీసిండ్రు, మీకు కూడా కనిపిస్తున్నది. ఆ వీడియో చూపెట్టది, ఎందుకనంటే ఈ వీడియో స్పష్టంగా కనబడుతుంది. దీని మీద వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నా ఒక శాసనసభ్యునిగా. ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయటానికి మేము నాణ్యతమైన కరెంటు గత ప్రభుత్వం కంటే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇలాంటి పొరపాట్లు జరిగితే కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 4.5 గంటల మీద కూడా వాళ్ళు జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. దీని మీద మీకు ఈరోజు ఏదైతే ఈ జిల్లా కేంద్రం ఉన్నటువంటి ఆ కృష్ణా కాలనీ ఫీడర్ కింద ఉన్నటువంటి వ్యాపారస్తులు ఏదైతే లబ్ధిదారులు కోరిక మేరకు ఈ రోజు మేము రావడం జరిగింది. ఇలాంటి పునరావృతం కాకుండా అన్ని సబ్ స్టేషన్లు కూడా విజిట్ చేస్తాం. మా ముఖ్యమంత్రి గారు కూడా సడన్ విజిట్ కూడా చేయడం జరుగుతుంది.